Parchur వైసీపీలో ఎవరొచ్చినా అంతే. అక్కడ ఆధిపత్య పోరుతో ఉక్కిరి బిక్కిరవుతోంది ఫ్యాన్ పార్టీ. కొత్తగా వచ్చిన ఇన్ఛార్జ్ మీద కూడా అప్పుడే కారాలు మిరియాలు నూరుతున్నారు కొందరు. ఆయన గారు అస్సలు పట్టించుకోవడం లేదు అనంటూ నిష్ఠూరమాడుతున్నారు పార్టీ నేతలు. దీంతో Parchur వైసీపీ కొత్త బాస్కి నషాలానికి అంటుతోంది కారం చెడు కారం.
వైసీపీ ఆవిర్భావం తరువాత రెండుసార్లు పర్చూరులో ఓడిపోయింది వైసీపీ. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడి నుంచి టీడీపీ గెలిచింది. ఇంకా బోనీ కొట్టని పర్చూరులో పట్టు పెంచుకోవాల్సింది పోయి వర్గపోరుతో కుమ్ములాడుకుంటున్నారు వైసీపీ నేతలు. అధిష్టానం ఎన్నిసార్లు చక్కదిద్దే ప్రయత్నం చేసినా మొదటికొస్తోందట Parchur పంచాయతీ. ఏడాది కాలంలో Parchur వైసీపీకి ఇద్దరు ఇన్ఛార్జీలొచ్చారు. చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ని Parchur ఇన్ఛార్జిగా నియమిస్తే అసమ్మతి గోల భరించలేక ఏడాది తిరగకుండానే చీరాలకు తిరిగి వెళ్లిపోయారు. దీంతో చీరాలకే చెందిన కాపు నేత యడం బాలాజీని Parchur కొత్త ఇన్ఛార్జిగా నియమించింది వైసీపీ అధిష్టానం. ఈయనైనా పార్టీని పట్టాలెక్కిస్తారనుకుంటే బాలాజీ కూడా అసంతృప్త నేతల బెడద తప్పడం లేదట. కొత్త ఇన్ఛార్జ్ తమను పట్టించుకోవడం లేదంటూ కారంచేడు వైసీపీ ముఖ్య నాయకులు బహిరంగ ఆరోపణలకు దిగుతున్నారు. దీంతో పర్చూరులో పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయిందట వైసీపీ పరిస్థితి. వేరే చోటి నుంచి కొత్త నేతలొచ్చినప్పుడు స్థానిక నేతల నుంచి సాధారణంగా ఎదురయ్యే వ్యతిరేకత అనుకోవాలో, పార్టీ పుట్టి మునుగుతోందని ఆందోళన పడాలో అర్థం కాని పరిస్థితిలో ఉంది వైసీపీ. అందుకే ముందే జాగ్రత్త పడాలని యడం బాలాజీని అలర్ట్ చేశారట పార్టీ పెద్దలు. అసంతృప్త నేతల్ని ఏదో విధంగా సంతృప్తి పరచాలని సూచించారట. కారంచేడు వైసీపీ ఎంపీపీ వాసుబాబు రెండు రోజుల క్రితం వైసీపీ నేతలతో సమావేశం నిర్వహించారు. తమను గౌరవించని యడం బాలాజీతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా లేమంటున్నారట కొందరు నేతలు. స్థానిక నాయకులను కలుపుకుని పోకుండా పక్క గ్రామాల వారికి పెత్తనమిస్తున్నారని ఆరోపిస్తున్నారు. అధిష్టానం వైసీపీ ఇన్ఛార్జిని మార్చాలని కోరుతున్నారట కొందరు. ప్రయోగాలన్నీ అయిపోవడంతో ఎన్నికల ముందు ఇక ఇన్ఛార్జిని మార్చే ఆలోచనతో లేదట వైసీపీ అధిష్టానం. ఎవరొచ్చినా సీన్ మారేలా లేదని అసంతృప్త నేతల్ని బుజ్జగించే పనిలో ఉంది. ఓవైపు టీడీపీ అభ్యర్థి ఏలూరి సాంబశివరావు హ్యాట్రిక్ టార్గెట్తో ముందుకెళ్తుంటే మీరేందయ్యా అంటూ Parchur నేతలపై అసహనంతో ఉన్నారట వైసీపీ పెద్దలు. మొత్తానికి కొండ నాలుక్కి మందేస్తే ఉన్న నాలుక ఊడినట్లే ఉంది పర్చూరులో వైసీపీ పరిస్థితి.